హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకున్నాను. నాకు ఉన్నంతలో సంతోషంగా చేసుకున్నాను. మా ఆయన గారి దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. కాకపోతే ఆ క్లిప్ యాడ్ చేయటానికి మరియు యూట్యూబ్లో పెడతానంటే ఆయన ఒప్పుకోలేదండి. నేను కనపడే రోజు వచ్చిద్ది, కంగారు పడకు అన్నారు. ఆయన బర్త్డే రోజు నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. అందులో ఫేస్ కనపడకుండా, కొంచెం కనీ కనపడకుండా పోస్ట్ చేశాను. అది ఆయన చూడలేదనుకుంటా మరి. ఇంకో విషయం ఏంటంటే, నేను ఇంకా యూట్యూబ్ మానేద్దామా అనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు తెలిసి మూడు వందల అరవై మంది నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది డబ్బుల కోసం కాదు, ఆర్థిక ఇబ్బందులు కాదు. ఎందుకంటే నాకు ఆర్థికంగా మా వారు బాగానే చూసుకుంటారు, నాకు ఇబ్బంది లేదు. నాకు అమ్మ, నాన్న, అన్నయ్య ముగ్గురు చనిపోయారు. ఇంకా మా ఆయన గారి తరపు నుంచి నాకు ఇద్దరు మరుదులండి. నా పెద్ద మరిది చనిపోయారు. నాకు అప్పటి నుంచి జనాల్ని నమ్మాలన్న అదో ఫీలింగ్ అన్నమాట. నా దగ్గర నుంచి సాయం పొందిన వాళ్ళు నేను ఎప్పుడైనా అవసరం వచ్చి ఒక ఫోన్ కాల్ చేసినా సరే మొహాలు పక్కకు పెట్టడం, ఇది పరిస్థితి. అసలు కొంతమంది నిజంగా యూట్యూబర్స్ యూట్యూబర్స్ని వాళ్ళు ఓన్ చేసుకొని సొంతంగా కామెంట్స్ వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడినట్టు పెడతా ఉంటారు. అలాంటి ఫ్రెండ్స్ కావాలని, అలాంటి మంచి మనుషులు కావాలి అని నాకు దగ్గరలో ఉన్నవాళ్ళు నాకు వద్దు అని డిసైడ్ అయ్యి, అలా దూరంగా ఉన్నా సరే నా మీద నిజమైన ప్రేమ చూపించే వాళ్ళు నాకు కావాలని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. కానీ నా వీడియోస్ చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, కానీ అభిమానంగా ఒక్క కామెంట్ కూడా చేయట్లేదు. మరి వాళ్ళు నా మీద ఏమైనా ఒకవేళ హెల్ప్ చేద్దాము, వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ వచ్చారనుకో, తనకి డబ్బులు వస్తాయి కదా అన్నట్టుగా చేసుకున్నారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే నేను సరిగ్గా వీడియోస్ ఏమి అప్లోడ్ చేయట్లేదండి, కానీ ఒకళ్ళు ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకుంటూనే ఉన్నారు. కాకపోతే నేను వాళ్ళ నుంచి ఆశించేది ఏమ్మా తిన్నావా, ఏమ్మా ఉన్నావా అన్న ప్రేమ మాత్రమే. డబ్బులు ఏదో ఒక రోజు వస్తాయండి, డబ్బుల గురించి కాదు. నాకు కావాల్సింది అభిమానం, ప్రేమ. నాకంటూ నలుగురు పలకరించే వాళ్ళు డైలీ ఉన్నారు అన్న తృప్తి. అంతకన్నా నాకు పెద్ద ఆశలు కోరికలు కూడా ఏమీ లేవు. నేను వీడియోలో ఎక్కడా కనపడలేదని ఎవరు ఏమీ అనుకోవద్దండి. ఆ రోజు రెడీ అయినప్పుడు వీడియో ఎవరు తీయలేదు. తర్వాత నాకెందుకో కళ్ళు తిరిగినాయి. ఆ రోజు ఒంట్లో బాగా పూజ చేస్తున్నప్పుడు ఆ పట్టు ఆ శారీ అవన్నీ నేను మార్చుకొని కాసేపు నైటీ వేసి, ఉతికిన నైటీయే వేసుకొని పడుకున్నాను. ఇంకా నేను మళ్ళీ అవన్నీ వేసుకోలేక మా ఆయన గారు వచ్చి దండం పెట్టుకోమన్నారు. అందుకని ఆ క్లిప్ నేను కట్ చేశానండి. మళ్ళీ నైటీతో దండం పెట్టుకున్నారని అందరూ.